Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు పిల్లలకి ఎంతో ఆరోగ్యాన్ని, పిల్లలకే కాదండి పెద్దవాళ్ళకు కూడా, మన కళ్ళు పిల్లలు సెల్లులు చూసి కొంచెం సైట్ వస్తున్నాయి కదా అండి. ఈ ఆకు గినక వారానికి ఒకసారి పెట్టినట్టయితే చాలా హెల్దీ అయిన ఆకుకూర అండి. కంటి చూపుకి చాలా మంచిదండి. ponnaganti kura అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పూర్తి వీడియో చూడండి, నేను ఈ వీడియోలో చూపిస్తానండి. అందుకోసం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో సరిపడినంత ఆయిల్ వేసుకొని పోపు గింజలు అలాగే 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ముందుగానే ఉల్లిపాయలతో పాటు వేయొద్దండి, ఎందుకంటే ఉల్లిపాయలు ఫ్రై అవ్వవండి టమాటాలు ముందుగానే వేస్తే. అందుకోసం నేను చూసారు కదా, ఉల్లిపాయలు ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వటం కోసం నేను దీంట్లో ఒక చిటికెడు సాల్ట్ వేస్తే మనకు ఉల్లిపాయలు తొందరగా దాంట్లోని వాటర్ అంతా బయటకు వచ్చేసి తొందరగా మగ్గిపోతాయండి. చూసారు కదా, ఇది చిన్న టిప్ కూడా అండి, ఉల్లిపాయలు తొందరగా మగ్గటానికి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత టమాటాలు, నేనైతే 2 టమాటాలు తీసుకున్నానండి. మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజు తీసుకున్నాను. చూసారు కదా, ఈ టమాటాలు కూడా బాగా మెత్తబడే వరకు మనం బాగా ఫ్రై చేసుకొని లాస్ట్లో ఆకుకూర వేసుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేస్తున్నానండి. పెసరపప్పు ponnaganti kura చాలా మంచిదండి. మీకు పెసరపప్పు ప్లేస్లో పచ్చిపప్పు కూడా, పచ్చిపప్పు కానీ కందిపప్పు కానీ ఏదైనా వాడుకోవచ్చండి. కానీ పెసరపప్పు ఈ సమ్మర్లో పిల్లలకి చలవ చేసిద్ది కదండి, అందుకని పెసరపప్పు వేస్తున్నాను. పెసరపప్పు కూడా హెల్త్కి చాలా మంచిది. నేను ఈరోజు చేసేయన్ని ponnaganti kura కానీ పెసరపప్పు కానీ దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం హెల్త్ చాలా మంచిదండి. అలాగే చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 3 మినిట్స్ మనం మూత పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు నేనైతే ఒక 2 మినిట్స్ మూత పెడతాను. పెసరపప్పు కూడా కొంచెం ఆ మూత పెట్టడం వల్ల ఆవిరికి మగ్గుతుంది కదా. ఒక 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న, కట్ చేసి శుభ్రంగా కడుక్కోవాలండి, ఇసుక ఏమైనా ఉంటే పోతుంది. చూశారు కదా, ఇది ఆకుకూర వేస్తున్నాను. ఇది చాలా మంచిదండి, మనకి సీజనల్గా దొరుకుతుంది. దొరికినప్పుడు మనం ఇలా పిల్లలకి వారానికి ఒకసారి అయినా చేసి పెట్టాలండి. ఇందాక కొంచెం ఉల్లిపాయల్లో సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు కూడా సరిపడినంత సాల్ట్ వేస్తున్నాను. దీని అంతటిని బాగా ఉల్లిపాయలు, టమాటాలు, ఆకుకూర మొత్తం బాగా కలిసేటట్లు బాగా కలుపుకోవాలండి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే మనం పెసరపప్పు వేసాం కదా, అడుగంటకుండా ఉండటానికి మనం వాటర్ ఏమీ అవసరం లేదండి. మనం మూత పెడితే ఒక 5 మినిట్స్ ఆవిరికే పెసరపప్పు ఆకుకూర మగ్గిపోతుందండి. కాకపోతే స్టవ్ని హైలో పెట్టకూడదండి. హైలో పెడితే మాత్రం పెసరపప్పు అడుగంటిపోతుంది. చూశారు కదా, ఒక 10 మినిట్స్ తర్వాత మీకు మూత చేసి చూపిస్తున్నాను. ఇది చాలా వరకు రెడీ అయిపోయిందండి. 70% పైన రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత కారం వేసుకోవాలి. నేనైతే సాంబార్ కారం వేస్తున్నానండి. మామూలు కారం వేస్తే కనుక, మీరు గుడ్డు కారం వేస్తే కనుక ధనియాల పొడి, జీలకర్ర పొడి, చిన్నుల్లిపాయ కూడా వేసుకోవాలండి. నేను సాంబార్ కారంలో అన్నీ దీంట్లోనే ఉంటాయి కాబట్టి నేనైతే సాంబార్ కారం వేస్తున్నాను. సరిపడినంత వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టుకోవాలి. కారం వేసాం కదా, అన్నీ బాగా మగ్గిపోవటానికి, కారం మొత్తం కలవటానికి. చూసారు కదా, ఇలా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుందాము. హెల్త్కి చాలా మంచిదండి ఆకుకూరలు తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారు కదా, సాల్ట్ మళ్ళీ వేసాను. సాల్ట్ టేస్ట్ చేసుకొని సరిపోయిందో లేదో, సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసుకోవాలండి. నాకు కారం వేసిన తర్వాత సరిపోనట్టుగా ఉంది. నేను ఆల్రెడీ సాంబార్ కారంలో సాల్ట్ వేసి కొట్టించానండి. అందుకోసం లాస్ట్లో కొంచెం చూసి వేసాను. కొత్తిమీర కూడా వేసాను. ఇది స్టవ్ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.